Welcome to my YouTube channel. మా యొక్క సత్యసాయి బ్రాంచ్ మేనేజ్మెంట్ సార్కి, మేడం గారికి మరియు మేనేజర్స్కి, కస్టమర్స్కు మరియు మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసే వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తూ, మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ, మీ అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన ఉగాది పండుగ రోజు నుండి మా సత్యసాయి బ్రాంచ్ నందు మహిళలు స్వయం ఉపాధి పొందుటకు కొత్త విధానంతో ప్యాకింగ్ వర్కు మరియు బైబ్యాక్ అగ్రిమెంట్తో కొత్తగా నాలుగు మిషన్లు ప్రారంభించినాము. వాటిలో ఒకటి కర్పూరం తయారీ మిషను, రెండు ధూప్ స్టిక్ మిషను, మూడు సాంబ్రాణి కప్స్ మిషను, నాలుగు అగరుబత్తి తయారు చేసే మిషను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో ధూప్ స్టిక్ మిషన్ గురించి, ధూప్ స్టిక్ తయారీ విధానం. దీనికి కావలసినటువంటి ముడి సరుకు శాండిల్ పౌడరు, బ్లాక్ పౌడరు తో వీటిని తయారు చేయాలి. ఒక కేజీ పౌడరుకు ఆరు వందల గ్రాముల నీళ్లు పోసి మంచిగా చక్కగా కలిపి ఆ మిశ్రమాన్ని, ఆ పౌడర్ మిశ్రమాన్ని ఈ విధంగా మిషన్లో చూపించే విధంగా, మా యొక్క వీడియోలో చూపించే విధంగా ఆ మిశ్రమాన్ని దాంట్లో పెట్టి గట్టిగా ప్రెస్ చేసినట్లయితే ఇలా తయారై ధూప్ స్టిక్ వస్తుంది. ఈ మిషన్ తీసుకున్నటువంటి వారు రోజుకు ఒక కేజీ చొప్పున నెలకు ముప్పై కేజీలు తయారు చేసి మా యొక్క బ్రాంచ్ నందు ఇచ్చి ప్రతి నెల స్వయం ఉపాధితో నెల నెల జీతం పొందవచ్చు. మా యొక్క బ్రాంచులు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలలో కలవు. మా బ్రాంచును సంప్రదించుటకు ఫోన్ నెంబర్లు double nine six three two one nine one three five Rajahmundry, eight three four one zero two three one three five Anakapalli. మిగతా మిషనరీ తయారీ గురించి ఇంకొక వీడియోలో చూపించగలము. ఇట్లు సత్యసాయి enterprises management, main branch, Rajahmundry, Anakapalli. మా యొక్క బ్రాంచ్ నందు ఏ మిషన్ అయినా సరే తీసుకొని చక్కగా స్వయం ఉపాధి పొంది మరి నెల నెల జీతం తీసుకొని అందరూ ముందుకు రావాలని తెలియజేస్తూ ఉన్నాం. ఇట్లు ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామం సత్యసాయి ఎంటర్ప్రైజెస్ సబ్ బ్రాంచ్.